అందరికీ మరనాత. ఇప్పుడు మనం చూడబోయే చిత్రం తప్పిపోయిన కుమారుడు బైబిల్ స్టోరీ. ఒకప్పుడు ఒక ధనవంతుడైన తండ్రికి ఇద్దరు కుమారులుండేవారు. చిన్నవాడు చాలా తొందరపాటు కలవాడు, స్వేచ్ఛను కోరుకునేవాడు.
నా వాటా నాకు కావాలి తండ్రి.
ఒకరోజు చిన్న కుమారుడు తండ్రి దగ్గరికి వచ్చి, నాకు రావలసిన ఆస్తి వాటాను ఇప్పుడే నాకు ఇచ్చేయండి అని అడిగాడు.
దయచేసి నాకివ్వండి.
తండ్రి ఎంతో బాధపడినా అతని కోరికను మన్నించి ఆస్తిని పంచి ఇచ్చాడు. పెద్ద కుమారుడు మౌనంగా చూస్తూ ఉన్నాడు. ఆస్తి చేతికి రాగానే చిన్న కుమారుడు తన గ్రామాన్ని, కుటుంబాన్ని వదిలి దూర దేశాలకు ప్రయాణమయ్యాడు.
వర్షం చూడండి.
అక్కడ అతను స్నేహితులతో విందులు వినోదాలతో దుబారాగా డబ్బు ఖర్చు పెట్టడం మొదలుపెట్టాడు. అతని ధనం నీళ్లలా కరిగిపోసాగింది. విలువైన వస్తువులు, బంగారు ఆభరణాలు పేకాటలో పోగొట్టుకున్నాడు. చివరికి అతని దగ్గర చిల్లిగవ్వ కూడా మిగల్లేదు. అప్పులు పెరిగిపోయాయి. అప్పటివరకు అతనితో ఉన్న స్నేహితులంతా దూరమయ్యారు. సరిగ్గా అదే సమయంలో ఆ దేశంలో పెద్ద కరువు వచ్చింది. పేదరికం, ఆకలి అతన్ని చుట్టుముట్టాయి. బ్రతకడం కోసం అతను ఎంతో కష్టపడి ఒక పని వెతుక్కున్నాడు. అది చాలా హీనమైన, కష్టమైన పని. ఆ పని పందులను మేపడం. ఆకలితో అల్లాడుతున్న అతనికి ఆ పందులు తినే చిట్టెదరకాయలే తినాలనిపించింది. కాని అవి కూడా ఎవరూ అతనికి ఇవ్వలేదు. అతనికి ఎంత ఆకలిగా ఉందో మాటల్లో చెప్పలేం. తన పరిస్థితికి తనే సిగ్గుపడ్డాడు. అప్పుడు అతని మనస్సులో ఒక ఆలోచన మెరిసింది. నా తండ్రి ఇంట్లో పనిచేసే కూలీలకే కడుపు నిండా తిండి దొరుకుతోంది. ఇక్కడే ఇలా చనిపోయే కంటే నేను లేచి నా తండ్రి దగ్గరికి వెళ్తాను. వెళ్ళి నేను పరలోకానికి నీ దృష్టికి విరోధంగా పాపం చేశాను అని ఒప్పుకుంటాను. నన్ను ఇకమీదట నీ కుమారుడని పిలవడానికి నేను అర్హుడిని కాదు. నన్ను నీ కూలీలలో ఒకరిగా చేర్చుకో అని వేడుకుంటాను అని అనుకున్నాడు. అడవిలో ఎండలో ఎంతో దూరం ప్రయాణించాడు. అతని మనసంతా తండ్రిని క్షమించమని అడగడం గురించే ఆలోచిస్తూ నడుస్తున్నాడు. ఇదంతా తెలియకపోయినా తండ్రి మాత్రం ప్రతిరోజు గుమ్మం దగ్గర నిలబడి తన కుమారుడు తిరిగి వస్తాడేమోనని ఆశగా ఎదురుచూసేవాడు. ఒకరోజు తండ్రి దూరంగా వస్తున్న ఒక వ్యక్తిని చూశాడు. ఆ రూపం తన కుమారుడిదే అని వెంటనే గుర్తించాడు. తన కుమారుడు చాలా దూరమున్నప్పటికీ తండ్రి పరుగెత్తుకుంటూ వెళ్లి తన కొడుకును హత్తుకోవడానికి వెళ్ళాడు. కొడుకును చూడగానే అతని మెడ చుట్టూ చేతులు వేసి ముద్దు పెట్టుకున్నాడు. కొడుకు తను చేసిన తప్పును ఒప్పుకున్నాడు. తండ్రి సంతోషంతో మంచి బట్టలుంగరం చెప్పులు తెచ్చి, ఇతనికి వేయండి, మనకు పండుగ చేసుకుందాం అని పనివారికి ఆజ్ఞాపించాడు. పండుగ మొదలైంది. సంగీతం, నృత్యం, విందుతో ఆ ఇల్లంతా సంతోషంతో నిండిపోయింది. ఇంతలో పొలంలో పనిచేసి వచ్చిన పెద్ద కుమారుడి వేడుక చూసి కోపంతో తండ్రి దగ్గరికి వచ్చాడు. తండ్రి అతన్ని దగ్గరికి తీసుకుని, కుమారుడా, నువ్వు ఎప్పుడూ నాతోనే ఉన్నావు. నీ తమ్ముడు చనిపోయి తిరిగి బ్రతికాడు కాబట్టి మనం సంతోషంగా ఉండాలి అని చెప్పాడు.
ఈ కథలోని చిన్న కుమారుడు వలె మనము కూడా తెలుసో తెలియకో చేసిన తప్పులను పశ్చాత్తాపంతో ఆ ప్రభువు దగ్గర ఒప్పుకుంటే మన పాపాలను తప్పకుండా క్షమిస్తారు. ఆమేన్. హల్లెలూయా.